Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మెగాస్టార్ గారికి ఆరోగ్య పరిస్థితి ఏం బాగాలేదు, ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లయితే తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ Jaggdev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఏమైంది సార్? అసలు మెగాస్టార్ అంటే చాలామంది చిరంజీవి గారు అని అనుకుంటున్నారు. ఇంతకీ అసలు ఏ మెగాస్టార్ గారు అని, అదేవిధంగా అసలు అతని హెల్త్ ఏ విధంగా ఉంది, ఎందుకు ఈ స్థితికి వచ్చింది?
నేను కూడా అలాగే మొదట భయపడ్డాను. మెగాస్టార్ గారికి ఏమైందంటే, ఎందుకంటే మొన్న ఆ మధ్యకాలంలో చిరంజీవి గారిది కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆయన ఇన్ని వేలు స్టెప్స్ వేసారు, ఇన్ని సినిమాలు, ఇన్ని పాటలు కానీ అవార్డు ఉన్నప్పుడు కూడా ఎందుకో మెట్లు అవి సరిగ్గా ఎక్కలేకపోయారు. తర్వాత ఫోన్ అమీర్ ఖాన్ గారు వాళ్ళు పట్టుకున్నారు, మెట్లు జాగ్రత్తగా ఎక్కారు, సాయి ధరమ్ తేజ్ వాళ్ళు అన్నట్టుగా అన్నారు. తర్వాత మ్యాటర్లోకి వెళ్తే చిరంజీవి గారికి కాదు మెగాస్టార్, మలయాళ మెగాస్టార్కి బాగాలేదు అనేది ఇక్కడ కాన్సెప్ట్.
ఓకే.
నేను ముందు ఆ వార్త చూసి అవాక్ అయ్యాను. సో mammootty గారికి బాగాలేదు అనే విషయం మనం ఒక 2 months back చూసాం. ఎట్లాగా వయసు రీత్యా అయి ఉండొచ్చు, లేదంటే కొన్నిసార్లు కంటిన్యూస్గా షూటింగ్ అవి అయినప్పుడు కూడా ఇబ్బంది కలిగి ఉండొచ్చు. అట్లాగా ఆయన కొంత అస్వస్థతకు గురవ్వడం మాత్రం వాస్తవమే.
ఓకే.
అప్పుడే కదా మోహన్ లాల్ గారు అయ్యప్ప స్వామి, శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్లో ఆయన పేరు మీద పూజలు చేయడం, అదో పెద్ద వివాదం అవడం. mammootty గారు ఒక ముస్లిం అయితే ఈయన మోహన్ లాల్ గారు ఒక, అంటే మోహన్ లాల్ గారు mammootty గారు అత్యంత థిక్కెస్ట్ ఫ్రెండ్స్ ఇండస్ట్రీలో, మొదటి నుంచి కెరీర్లో ఉన్న ఇద్దరు సూపర్ స్టార్లు కదా వాళ్ళు మలయాళ ఇండస్ట్రీకి. ఇప్పటికీ mammootty గారు ఈ మధ్య సినిమాలు లేవు, మోహన్ లాల్ గారు మాత్రం రీసెంట్గా లూసిఫర్ 2తో బ్లాక్ బాస్టర్ కొట్టాడు ఆయన.
అవును.
సో అయినప్పటికీ వాళ్ళిద్దరు ఎప్పుడు దగ్గర దగ్గర ఫోన్ చేసుకోవడం, కలుసుకోవడం ఉంటున్నారు, చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంట. mammootty త్వరగా కోలుకోవాలని మోహన్ లాల్ గారు శబరిమలలో హోమాలు పూజలు చేయించి మొక్కున్నారంట. ఆ తర్వాత భగవంతుడి దయ వల్ల ఏదో మొత్తానికి ఆయన సేఫ్గా బయటపడ్డాడు. ఇంచుమించు చాలా సివియర్ అయిందంట. అయిన తర్వాత ఏమైంది, రంజాన్ మాసం స్టార్ట్ అయింది.
ఓకే.
mammootty గారు ముస్లిం కాబట్టి రంజాన్ మాసం వస్తే చాలా పట్టింపు ఉంటుంది కదా, రంజాన్ మాసం మళ్ళీ ఫాలో అయ్యాడు ఆయన. ఆల్రెడీ అస్వస్థత గురయ్యి సీరియస్ అయ్యి హాస్పిటలైజ్డ్ అయిన పర్సన్ మళ్ళీ ఇట్లా ఉపవాసం చేస్తే ఏమవుద్ది? ఇప్పుడు సిస్టమేటిక్గా టైం టు టైం భోజనము దానికి ఒక అలవాటు పడిన వ్యక్తి మళ్ళీ వారు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఏం ముట్టుకోరు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ డిస్టర్బ్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం చిన్న ఇబ్బంది పెట్టిందట. బట్ హాస్పిటలైజ్ రావలేదు, ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. కాస్త రిలీఫ్గా ఉంటుందని విదేశాలకు వెళ్ళాడు ఆయన, ఫ్యామిలీ ట్రిప్ ఏదో. ఎందుకంటే dulkar salman గారు కూడా చాలామంది, సార్ ఏంటి డాడీకి ఏమైంది, సూపర్ మెగా మలయాళ మెగాస్టార్కి ఏమైంది అని అంటే, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను నిజంగా ఉంటే నేను ఇక్కడ ఉండను కదా, నేను హ్యాపీగా నేను షూటింగ్స్ చేసుకుంటున్నాను, హెల్త్ బాగానే ఉందని చెప్పినా కూడా మళ్ళీ ఏమైంది, ఆయన ఎప్పుడైతే ఇండియాలో కనబడట్లేదో, వార్తల్లో మలయాళ వార్తల్లో కనబడట్లేదో, mammootty కి మళ్ళీ సీరియస్గా ఉంది, బయటకు ఎవరు చెప్పట్లేదు అని మళ్ళీ పుకారు పుట్టించారు.
అవును. అంటే సార్, మరి ప్రస్తుతం నిజానికి అసలు ఎలా ఉంది అతని ఆరోగ్య పరిస్థితి? ఆయన మళ్ళీ మూవీస్లోకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడు అనుకోవచ్చు?
యాక్చువల్గా అయితే ఈ రంజాన్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఏదో సమ్ మహేష్ నారాయణ ఒక సినిమా, ఇది మల్టీ స్టార్ సినిమా అంట, mammootty అండ్ మోహన్ లాల్ గారు కలిసి యాక్ట్ చేయబోయే సినిమా అంటది. పాన్ ఇండియా లెవెల్లో రేపు రిలీజ్ కాబోతుంది. అయితే ఆ మహేష్ నారాయణ అనే సినిమాకి ఓకే డేట్స్ అన్నీ ఓకే అయిపోయి, కాకపోతే రంజాన్ తర్వాత వచ్చిన కొంచెం ఇబ్బందికి కాస్త వెకేషన్ గ్యాప్ తీసుకొని వెళ్ళి వచ్చి మళ్ళీ షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తానని కూడా చెప్పాడట ఆయన. ఈలోగా ఎవడో కనబడట్లేదు, షూటింగ్ జరగట్లేదు కదా, ఆయన వెకేషన్ గ్యాప్తో వెళ్తానని దాన్ని షూటింగ్ జరగట్లేదు, ఎప్పుడు మళ్ళీ మా mammootty గారికి ఏమైందని చెప్పి అప్పుడే గోల ధర్నాలు సోషల్ మీడియా వైరల్ అవుతుందంట.
అవును
ఆఖరికి dulkar సల్మాన్ చెప్పినా నమ్మట్లే. mammootty గారి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, చిబ్రా ఏదో ఆయన పేరు, ఆయన ఒక మలయాళం ఎంపీ, ఆయనకు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడంట, ఆయన నమ్మట్లే. అంటే ఫ్యాన్స్కి ఆందోళన అలా ఉంటుంది. నిజంగా ఆయనకు ఆరోగ్యం స్థిమితంగా ఉంటే ఎందుకు ఆయన కనబడరు, నేను బాగానే ఉన్నాను కూడా ఒక పోస్ట్ చేయొచ్చు కదా అంటే కొంతమంది అలా పోస్ట్ చేయరు. కొంతమందే ఓకే ఏదైనా అవసరం మాట్లాడదాం చెప్దాంలే అని. ఎందుకు ఒకవేళ ఆయన ప్రైవసీ ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళాడు, సరే వచ్చి తర్వాత ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు అనుకోండి, మళ్ళీ సార్ నెక్స్ట్ సినిమా ఏంటి సార్, మీ అందులో రోల్ ఎలా ఉండబోతుంది సార్, ఇంక ఈ ప్రశ్న మీద ప్రశ్న చావు కొట్టేస్తూ ఉంటారు.
అవును.
ఎవడో ఒకటి అడిగితే సరిపోతుంది కదా, దానికి ఆన్సర్ అందరూ రాసుకుంటే సరిపోతుంది కదా, నేను కూడా అడిగేయాలి, నేను కూడా అడిగితే బా నేను అడిగాను, నేను తీసుకొచ్చాను ఆన్సర్ అని చెప్పడానికి తాపత్రయంలో ఇంకా ప్రశ్నలతో ఇబ్బంది పెడతా ఉంటారు. అందుకు ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టలేదంట. సో దాని తరపున ఆ మలయాళ ఎంపీ ఒక ఆయన పెట్టాడు, తర్వాత dulkar సల్మాన్ కూడా చెప్తున్నారు, ఆయన వినాడు. ఇంటి మనిషే కదా dulkar సల్మాన్, ఎవరు స్వయాన mammootty గారు అబ్బాయి కదా, మరి అంతకన్నా ప్రూఫ్ ఇంకేం కావాలి?
అవును
సో మోహన్ లాల్ గారు కూడా ఫ్యాన్స్ భయపడద్దు, ఏముంది కాదు ఆయనకి, నా మిత్రుడికి ఎప్పుడు ఏమి జరగదని కూడా ఒక స్టేట్మెంట్ పోస్ట్ చేశారంట. అయినా జనాలకి ఏంటి మా mammootty గారు కనబడట్లేదు అంటే ఇండియాలో లేడో వెకేషన్కి వెళ్ళాడు, కాస్త రిలీఫ్గా ఉంటుందని రెస్ట్ దొరికింది. కానీ మళ్ళీ షూటింగ్ అయితే ఆ పాత వాళ్ళ కమిట్మెంట్లు ఎలా ఉంటాయంటే వాళ్ళకి షూట్ ఉన్నా లేకపోయినా పొద్దున్న 6 గంటలకు మేకప్తో సెట్లో ఉంటారు, అంటే అంత డెడికేటెడ్గా ఉంటారు వాళ్ళు. సో అట్లా వెళ్ళి కూర్చుంటాడు ఆయన. సో అలాంటి వ్యక్తి కనబడట్లేదు అనేసరికి ఈ రూమర్స్ అన్ని వచ్చేసాయి. సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ వచ్చేస్తాడు కదా. సో అట్లా అలా వచ్చిన పుకారు. నేను కూడా ఫస్ట్ మెగాస్టార్కి అనారోగ్యం అని అంటే మళ్ళీ భయపడింది, ఏంటి చిరంజీవి గారికి ఇప్పుడు ఏమైంది, ఏంటి ఇప్పటికీ మొత్తం వైరల్ అయిపోవాలి కదా, ఏంటి ఎక్కడ న్యూస్ లేదంటే తీరా చూస్తే మలయాళం మెగాస్టార్ mammootty గారికి అన్నట్టుగా న్యూస్ చూశాను. నేను చూసి కాసేపు నవ్వుకున్నాను. బట్ mammootty గారి హెల్త్ కూడా ఓకే, ప్రాబ్లం లేదు.
అవును.
బట్ అంటే వయసు మీద పడే కొద్ది ఇప్పుడు వాళ్ళు కూడా 70 ఏళ్ళు అంటే దగ్గర దగ్గర చిన్నవాళ్ళు ఏం కాదు, ఎప్పటి వాళ్ళు. ఒక రజనీకాంత్ గారు, mammootty గారు, మోహన్ బాబు గారు వీళ్ళందరూ నిజంగా అంటే పాత జనరేషన్కి కొత్త జనరేషన్ మధ్యలో వారధి లాంటి వాళ్ళు నిజంగా.
కానీ అలా అసలు మనకి అంత హార్డ్ వర్క్ చేస్తారు ఇప్పటికీ. ఆయన వాళ్ళని వాళ్ళ యాక్టింగ్ కానీ వాళ్ళ ఫైటింగ్ కానీ చూసుకున్నట్లయితే నిజంగానే వీళ్ళకి 70, 80 ఉంటాయా అనే ఫీలింగ్ వస్తుంది.
అరే నేను రీసెంట్గా ఒక 1 year back mammootty గారి సినిమా చూశానండి. అప్పటికే ఆయన 65+. ఆ సినిమా ఏంటంటే ఒక చిన్న పోలీస్ కేసుకు సంబంధించి వాళ్ళు టాటా సుమో లాంటి జీపులో అంటే అంత కంఫర్ట్ ఉండదు కదా పెద్ద కారు లాగా, అటువంటి కారులో కేరళ మలయాళం నుంచి ఆల్మోస్ట్ ఆల్ కాశ్మీర్ బార్డర్ వరకు వెళ్ళిపోతారు అదే సుమోలో.
అవును.
ఒక నలుగురు, ఈయన ఈఎస్ఐ ర్యాంకు, ఒక ముగ్గురు కానిస్టేబుల్, ఎంతో రిస్క్ చేసి ఆ విట్నెస్ని తీసుకొస్తారనమాట. అంటే అక్కడ జర్నీ అయ్యేవన్నీ చూపించాలంటే యాక్ట్ చేయాలి కదా, ఒక సీన్గా మధ్యలో రెస్ట్ ఇచ్చిన ఆ వయసులో కూడా అంతగా చేశాడంటే.
అవును.
నెక్స్ట్ సిబిఐ కేసు అని ఉంటుంది, ఒక 5 ఎపిసోడ్స్ అని వచ్చాయి, 5 పార్ట్లు వచ్చాయి సినిమాగా, వెబ్ సిరీస్ కదా సినిమాలే అవి కూడా. అంటే ఇంకోటి mammootty గారికి ఇంకో పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అందగాడు మనిషి, చాలా అందంగా ఉంటాడు మనిషి, తెల్లగా. అసలు ఇప్పటి ఈ ఏజ్లో కూడా ఆయన. ఆ తర్వాత మొన్న ముఖ్యమంత్రి ఒక సినిమా వచ్చింది, మీకు గుర్తుంది లేదు, 2 years back, తెలుగులో కూడా డబ్ చేశారు.
అవును.
అందులో కూడా తర్వాత అందరూ యాత్రలో చేశారుగా, ఈ వైఎస్ఆర్ గారి మీద తీసిన సినిమాలో mammootty గారు రాజశేఖర రెడ్డిలా చేశారు కదా. చూడండి ఎంత చక్కగా సేమ్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని కొన్ని వీడియోస్ చూశారట, అలాగే యాక్ట్ చేశారట ఆయన. ఆ డెడికేషన్ అంటే అంత డెడికేటెడ్గా అంత మంచి నటుడు కాబట్టే పార్టీ పరమైన విమర్శలు ఏమికి రాలే. ఆయన వైసీపీ వాడు, ఈయన టీడీపీ వాడు అని ఎవరు విమర్శించలే. సినిమా సినిమాలో యాక్ట్ చేశాడు అంతే, పెద్దగా పట్టించుకోడు, ఏ వివాదాల్లో ఉండడు, ఆయన పేరు ఎప్పుడు ఎక్కడ వినపడదు.
అవును.
సో గొప్ప వాళ్ళు ఎప్పుడు గొప్ప వాళ్ళే.
Thank you sir.